అందరికీ నమస్కారం. మగుట డిజైనర్స్ వారు ఈరోజు హ్యాండ్లూమ్స్ ఎగ్జిబిషన్ పెట్టడం, ఎందుకంటే విద్యావంతులు మరి ఈరోజు చేనేతలకు అండగా ఉండాలి, హస్తకళాకారులకు అండగా ఉండాలని ఈరోజు ఇక్కడ హ్యాండ్లూమ్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం మగుట డిజైనర్స్ వారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి యువత ముందుకు రావాలి అనేది చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్క చేనేతలను, ఒక పక్క హస్తకళాకారులను కూడా గౌరవించాలి అని సంకల్పంతో మరి అనేక ఎగ్జిబిషన్స్ కూడా మేము ఏర్పాటు చేసాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి వాళ్ళు తయారు చేసిన వస్తువులు డైరెక్ట్గా వాళ్ళే అమ్ముకునే అవకాశం ప్రతి నెల ఒక చోట ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం. వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం వాళ్ళకి కొత్త డిజైన్స్ కూడా మేము వాళ్ళకి అప్డేట్ చేసి ట్రైనింగ్ కూడా అందజేస్తున్నాం. అది ప్రభుత్వం తరఫున చేస్తున్నాం. మరి ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి యువత ముందుకు రావటం నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. మరి ఎందుకంటే ఒక పక్క చేనేతలు పడుతున్న కష్టాలు, మరి చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలి. మరి చేనేత వస్త్రాల్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ అప్డేట్ ఏ విధంగా అయితే ఇలాంటి డిజైన్స్ నిజంగా చాలా బాగా కలెక్షన్ చేశారు. మంచి డిజైన్స్ ఈరోజు ఏదైతే బయట మార్కెట్లో దొరుకుతున్నాయో అలాంటివి చేనేత వస్త్రాలతోనే ఈరోజు డిజైన్ చేసి మరి ప్రజలకు అందుబాటులో ఉంచడం నిజంగా చాలా ఆనందం. మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ చేనేతలకు అండగా ఉండండి, చేనేత వస్త్రాలు ధరించండి, ఆరోగ్యాన్ని కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి. దానితో పాటు హస్తకళాకారులను కూడా మనం ప్రోత్సహించాలి, మన కళలను మనం కాపాడుకోవాలి. ఈ నిన్నటి రోజున మేము ఎగ్జిబిషన్ కూడా పెట్టాం. ఎగ్జిబిషన్ కూడా 10 రోజులు ఏర్పాటు చేసాం. మరి ప్రతి ఒక్కరూ మరి అందరికీ నేను కోరుకునేది ఒకటే, మరి మనం అందరం గిఫ్ట్లు ఇస్తూ ఉంటాం. గిఫ్ట్లు ఇస్తున్నప్పుడు హస్తకళాకారులు ఈరోజు అప్డేట్తో లేటెస్ట్ మరి గిఫ్ట్లు కూడా తయారు చేస్తున్నాం. మరి అందరూ హస్తకళాకారులను కూడా కాపాడి అందరూ గిఫ్ట్లు ఇవ్వాలనుకున్న వారు కూడా హస్తకళాకారులు తయారు చేసిన వస్తువులు మీరు అందరూ అందజేయండి, పర్యావరణాన్ని కాపాడండి. అంతేకాకుండా దీపావళి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముఖ్యమంత్రి గారు మనకు ప్రధానమంత్రి గారు ఆలోచనతో మరి ముఖ్యమంత్రి గారు ఎంత కష్టమైనా ఈ రాష్ట్రానికి అధిక భారమైన gst reforms మొట్టమొదటి వ్యక్తి, స్వాగతం చెప్పిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు హస్తకళాకారులకు, చేనేత కళాకారులకు అందరికీ ఈరోజు gst reforms రావడం వల్ల 12% ఉన్నది 5%కే రావడం ఒక పరంగా వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్, వీళ్ళ వ్యాపారస్తులకు కూడా మరి ఒకటి కొనాలనుకున్న రెండు కొంటున్నారు. మరి ఈ gst reforms రావడం వల్ల కూడా ఈ రాష్ట్రం అభివృద్ధికి తోడ్పడుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ మరొక్కసారి ప్రభుత్వం తరఫున కూడా మగుట డిజైనర్స్ వారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు, మరి సీనియర్ నాయకులు, మరి మా సోదరుడు రావటం, మమ్మల్ని ఇన్వైట్ చేయడం, ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ పండగ చేనేత వస్త్రాలు కొనవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.